సమావేశానికి హాజరైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న అభిమానులు, అలానే విజయ్ భాస్కర్ రెడ్డి అన్న, తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ అన్న అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న అనంతపూర్ జిల్లాకి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే మన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకి వ్యతిరేకంగా ఈరోజు ఆయన వైఖరి ఉంది. అంటే రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో ఎక్కడా లేని జీవోలు, అంటే 33 ఏళ్ళకి లీజ్ ఇచ్చి దాని అదనంగా ఇంకొక 33 ఏళ్ళకు లీజును పెంచే కార్యక్రమం ఓన్లీ మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సాధ్యం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజలు 33 ఏళ్ళు లీజు ఇయ్యలేదు, మహా అయితే ఇంకొక 3 ఏళ్ళు తర్వాత ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను పిలుపుని చౌలారా వింటావని ఈ సమావేశంగా తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
పీపీపీ గురించి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసారి ఇప్పుడు ముఖ్యమంత్రి కావడము నాలుగోసారి. ఆయన 15 సంవత్సరాల్లో 14 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా శాంక్షన్ చేయించలేకపోయినాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఫస్ట్ టైం కాదు కదా ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్ల నిర్మాణం మొదలు పెట్టేంత వరకు ఆయన పోర్ట్లు కట్టాలనే ఆలోచన రాలే. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకం తెచ్చేంత వరకు ఆయన తల్లికి వందనం అనే పథకం తేవాలనే ఆలోచన రాలే. జగన్మోహన్ రెడ్డి గారు పంట పెట్టుబడికి రైతుకు సాయం చేయాలని అనేంత వరకు ఆయనకు సాయం చేయాలనే ఆలోచన రాలే. ఈరోజు ఆయన ఏదైనా ఒక మంచి కార్యక్రమం తలపెడితే ఒక్క రోజన్నా పొగిడినాడన్నా? జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజన్నా పొగిడినారా? ఈ ఫాస్ట్ జనరేషన్లో బయటి ప్రపంచంలో పోయి పిల్లలు బతకాలంటే వాళ్ళకు ఒక ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ రావాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ని ప్రవేశపెడితే తెలుగుకు జరిగిన అన్యాయం అంటాడు. పిల్లలకు ట్యాబులు ఇస్తే గాన చదువుకునేదానికి సులభంగా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునేదానికి సులభంగా ఉంటుంది అని చెప్పి ట్యాబులు ఇస్తే ట్యాబ్ల వల్ల పిల్లలు చెడిపోతున్నారంటారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక్క పిల్లోడిని కూడా చదివించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకం పెడితే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరినే చదివించడం అన్యాయం అంటాడు. అమరావతి ప్రాంతంలో పేదవాళ్ళకి ఇంటి పట్టాలు ఇస్తే పట్టాలు ఇవ్వకూడదని చెప్పి కోర్టులకు పోయి స్టే తీసుకొని వస్తాడు. ఒక్క పని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని మంచి అని పొగిడినేది ఒక్కటి చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని, పొగడరు. ఈ రోజు ఈ మెడికల్ కాలేజీలు అనే విషయం కూడా మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే, మా జగన్ సార్ ముఖ్యమంత్రి ఉన్న 5 ఏళ్ళు మేము కూడా చెప్పుకోలేదు జనానికి ఇంత. ఒరే మా సార్ 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించినాడు, దాంట్లో 5 నిర్మాణం పూర్తి అయిపోయినాయి, మిగతావన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, మరొక 5,000 కోట్లు గాన ఖర్చు పెడితే అదనంగా 2,500 సీట్లు మన రాష్ట్రానికి వస్తాయనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా మేము చెప్పుకోలేకపోయినాం. ఈ కూటమి వాళ్ళ పుణ్యాన్నే ఈ రోజు గ్రామ గ్రామాన తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి మేము చెప్తున్నాం.
ఇప్పుడు మెడికల్ కాలేజ్ సంబంధించి మీరు వ్యతిరేకం అని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రైవేటీకరణ వద్దు అంటున్నారు. కానీ ఒకవైపు పులివెందుల మెడికల్ కాలేజ్ సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా తరలిస్తా ఉన్నారు. దీనిపై
వాళ్ళకు ఎంతసేపు ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశం తప్పనించి వాళ్ళకి ఇంకొక వేరే ఉద్దేశం అంటూ ఏం లేదన్న. ఎందుకంటే కానీ వాళ్ళు ప్రైవేట్ ఒక మెడికల్ కాలేజ్ అనేది కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు 85% కంప్లీట్ అయిపోతే ఆ 85% చూపించకుండా మిగిలిపోయిన 15% కాడికి పోయి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్విప్మెంట్ అవసరం లేదనో, సీట్లు వద్దనో, ఎన్ఎంసీకి లెటర్ రాయడము, సామాన్లు తరలించడం, ఇటువంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. మీరే ఒక విషయం ఆలోచన చేయండి. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసినటువంటి అతిపెద్ద ఆరోపణ ఏందో తెలుసా? ఇల్లీగల్ మద్యం. లైసెన్స్డ్ డిస్టిలరీల నుండి మద్యాన్ని ప్రభుత్వ షాపులలోకి తరలించి అమ్మితే దాన్ని ఇల్లీగల్ మద్యం అని అన్నారు. మొలకల చెరువులో డైరెక్ట్గా సొంత డిస్టిలరీలు, సొంత బ్రాండ్లు, సొంత మందు అమ్ముకుంటా, గ్రామ గ్రామానికి ఫ్రాంచైజీలు, డీలర్షిప్లు ఇచ్చుకుంటా, కులము మతము చూడకుండా సార్ వీళ్ళు డీలర్షిప్లు. ఇంత ఇల్లీగల్ మద్యంని అన్న 95% తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ సంపాదన అంతా కూడా కేవలం లిక్కర్ పైనే. ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ ఆస్తులు వెనకేసుకునేదంతా కూడా ఇల్లీగల్ మద్యం విషయంలోనే. మా పార్టీ నుంచి బాలశౌరి అవతల పక్క పోయినాడు, మాకే సంబంధమా? మా పార్టీ నుంచి లావు కృష్ణదేవరాయలు గారు అవతల పక్క పోయినారు, మా మనిషినా ఆయన ఇప్పుడు కూడా? మా పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పక్క పార్టీలో పోయినాడు, ఇప్పటికీ ఆయన మా మనిషేనా? వీళ్ళంతా మా మనుషులు కాదు. జనార్దన్ రావు ఒకడే పార్టీ మారినా, టీడీపీ కండువా కప్పుకున్నా, టీడీపీ వాళ్ళతో టచ్లో ఉన్నా జనార్దన్ రావు మాత్రం పాపం మా మనిషి, జోగి రమేష్ గారి మనిషి. సిగ్గులేని ప్రభుత్వం అన్న, ఇన్ని అబద్ధాల. కానీ ఒక మంచి ఏమరా అంటే పాపం జోగి రమేష్ గారు అయితే జాక్పాట్ కొట్టినారు, మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే.